సింగూరు జలాశయం పూర్తి స్థాయిలో నిండింది. మంత్రి దామోదర్ రాజనరసింహ, కలెక్టర్ క్రాంతి గురువారం జలాశయం నుంచి దిగువకు నీటిని విడుదల చేశారు. రెండు గేట్లు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ద్వారా కలిపి మొత్తం 19,000 క్యూసెక్ల ప్రవాహం దిగువకు వెళ్తోంది. ఎగువ నుంచి ఇంకా భారీగా వరద కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం జలాశయంలోకి 33,000 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. నదిలో భారీగా ప్రవాహం ఉండడంతో సింగూరు దిగువన ఉన్న ప్రాంతాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా పశువుల కాపర్లు, మత్స్యకారులు నదిలోకి వెళ్ళొద్దని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం 4, 6 ఈ రెండు గేట్లను మీటరున్నర పైకి ఎత్తారు. గేట్ల ద్వారా 16,000 క్యూసెక్లు, జల విద్యుత్ కేంద్రం ద్వారా 2,800 క్యూసెక్ల వరద దిగువకు వెళ్తోంది. సింగూరు గేట్లు ఎత్తడంతో ప్రాజెక్టు వద్దకు సందర్శకుల తాకిడి మొదలైంది. సింగూరు పరవళ్లను చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనాలు తరలి వస్తున్నారు.